నమస్కారం, sanchalanam tvNews కి స్వాగతం. పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు విడుదల చేసిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. గాజులదిన్నె ప్రాజెక్టులో చేప పిల్లలు వదిలిన ఎమ్మెల్యే బివి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం దామోదరం సంజీవయ్య సాగర్ ప్రాజెక్టు నుంచి రబీ సీజన్ పంటలకు కుడి కాలువ ద్వారా నూట యాభై క్యూసెక్కులు, ఎడమ కాలువ ద్వారా యాభై క్యూసెక్కులు నీటిని పన్నెండు వేల ఐదు వందల ఎకరాలకు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి నీళ్లు విడుదల చేశారు. ప్రపంచ మత్స్య దినోత్సవం వేడుకల సందర్భంగా గాజులదిన్నె ప్రాజెక్టులోకి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చేప పిల్లలను వదిలారు. మత్స్య రైతుల ఉత్పత్తిదారుల సంఘానికి కొత్త కార్యాలయం నిర్మాణం కోసం రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నిధులు మంజూరు అయినట్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి చెక్కు విడుదల చేశారు. గోనెగండ్లలో మినుములు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మండల కేంద్రంలో రైతు సేవా కేంద్రంలో అధిక వర్షాల వల్ల పంటలు మునిగిన గ్రామాలు ఎన్నకండ్ల, ఐరన్ బండ, గంజహల్లి రైతులకు మినుములు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జీడీపీడీ ఈ సుబ్బారాయుడు, ఏఈ మహమ్మద్ అలీ, షిఫారిస్ డిడి రంగనాథ్, ఏఈ నాగరాజు, మత్స్య సంఘం అధ్యక్షుడు తలారి రంగస్వామి, మల్లికార్జున గౌడ్, ఏడీఏఎస్ మహమ్మద్ ఖాద్రి, ఏఓ హేమలత, తహసీల్దార్ రాజేశ్వరి, ఎంపీడీఓ మణి మంజరీలు మరియు టీడీపీ మండల కన్వీనర్ డాక్టర్ తిరుపతయ్య నాయుడు, కైరవాడి తిమ్మారెడ్డి, కూటమి నాయకులు మునిస్వామి గౌడ్, గానిగ భాష, మాలిక్ బాషా, కాశింవలి, టీడీపీ గ్రామ అధ్యక్షుడు చంద్ర, టౌన్ ప్రెసిడెంట్ మహిళా రహంతుల్లా, కాంట్రాక్టర్లు షేక్షావాలి ఈశ్వర్, టీడీపీ నాయకులు అక్బర్ గౌండ, రహంతుల్లా, రైతులు, మత్స్యకారులు, టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. సంచలనం న్యూస్తో రిపోర్టర్ జై.
ఎకరాలకు సాగునీరు అందించి ఈ ప్రాజెక్టుని దాదాపుగా మీరు ఈరోజు పన్నెండు వేల చిల్లర పైచిలుకు ఎకరాలకు ఈరోజు అందిస్తున్నాం. దాన్ని కొనసాగిస్తూ రబీకి నీళ్లు విడుదల చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ జలాశయాన్ని చూస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఇది నిండిన పాపానే పోలే. ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న జలాశయాలన్నీ కూడా నిండు కుండలాగా ఉండడం, ఒక దూరపు దృష్టితో, ఒక దార్శనికతతో ఈరోజు దీని ఒక కార్యాచరణ చేసి జలాశయాన్ని నింపుకోవడం, దాంట్లో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా రబీకి ఏ రోజు నీళ్ళందని రబీకి ఆ రబీకి ఈరోజు రైతులందరూ కూడా కొన్ని వేల మంది రైతులకు మేలు చేసే ఒక నీటిని విడుదల చేయడం జరుగుతుందని చెప్పి సంతోషంగా ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఈ గాజులదిన్నె ప్రాజెక్టే కాదు, పశ్చిమ ప్రాంతంలో జీవనాడైనటువంటి ఆర్డిఎస్ రైట్ కెనాల్ కానీ, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి వేదావతి కానీ, గుండ్రేవుల ప్రాజెక్టు కానీ, గత ప్రభుత్వంలో ఏదైతే మేము అడుగులు వేసి ఇనాగరేషన్ చేసిన ప్రాజెక్టుని రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సర్వనాశనం చేయడం జరిగింది. కేవలం ఎనిమిది వందల కోట్ల రూపాయలు మట్టి పనులు చేసుకుని బిల్లులు చేసుకున్నారు తప్ప ఏ ఒక్క శాశ్వతమైన ప్రాజెక్టు కూడా ఒక్క అడుగు కూడా ముందుకేసిన పాపాన పోలేదు. రివర్స్ టెండరింగ్తో ఈరోజు నాశనం చేయడం జరిగింది. మరి ఈరోజు ఒకటే చెబుతున్నాం, ఏదైతే మీరు విధ్వంసం చేసి నాశనం చేసిన ప్రతి రంగాన్ని కూడా సరిదిద్దుకుంటూ ఈ పదహారు నెలల పాలనలో కూటమి ప్రభుత్వం ముందుకు పోవడం జరుగుతోంది. ఇటు పరిశ్రమలు కావచ్చు, తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, యువతకు ఉపయోగ అవకాశాలు కావచ్చు, రైతులకు మేలు చేసే కార్యక్రమాలు కావచ్చు, చెప్పిన హామీలను కూడా సంక్షేమం అనే అభివృద్ధిని రెండు కళ్ళుగా ముందుకు తీసుకుపోతోంది. దాంట్లో భాగంగానే నిన్న చూశారు రైతులకు అన్నదాత సుఖీభవ. ఈరోజు నీటిని కూడా సకాలంలో అవసరమైనప్పుడు ఆ నీటిని రైతులకు విడుదల చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతోంది. నిజమైన రాయలసీమ బిడ్డగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవడం, వారికి రానున్న రోజుల్లో నేను మననే ధన్యవాదాలు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే గత ఆర్డీఎస్ రేట్ కెనాల్ని క్యాబినెట్లో ఇరవై ఐదు పర్సెంట్ కంటే తక్కువ ఉన్నటువంటి ఆ ప్రాజెక్టుని పూర్తిగా తొలగించాలని అన్నా కూడా మన మీద, మన కర్నూలు పశ్చిమ ప్రాంతం మీద ప్రేమతో వేదావతిని ఆర్డీఎస్ రేట్ కెనాల్ని కొనసాగించాలని చెప్పి దానికి ఆమోదం తెలిపినట్టు కూడా క్యాబినెట్లో వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మా రైతాంగం తరఫున. రానున్న రోజుల్లో గాజులు తిన్న ప్రాజెక్టును కూడా అత్య అత్యద్భుతంగా ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే డిస్ట్రిబ్యూటరీ డైరెక్టర్స్ ఉన్నారో, చైర్మన్ ఉన్నారో, వైస్ చైర్మన్ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క జీడిపి నీటి విడుదలకు కృషి చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరొక్కసారి మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మళ్ళీ ఎల్ఎల్సి ఎల్ఎల్సి తరఫున మళ్ళీ ప్రాజెక్ట్ ఉన్న నీళ్ళు అందిస్తారా సార్? ఇది
ఇప్పుడు మీకు ఎల్ఎల్సి నేను మొన్ననే చెప్పాను, గతంలో ఏం చెప్పారు, డిసెంబర్ పదో తేదీ వరకే నీళ్లు వస్తాయని భయపెట్టారు.
సార్.
డిసెంబర్ పది అన్నారు. ఈరోజు మేము మాట్లాడి మా ప్రభుత్వం చర్యలు తీసుకొని అంతర్రాష్ట్ర సమస్య ఉన్నటువంటి ఆ ప్రాజెక్టు నుంచి జనవరి పదో తేదీ వరకు నీళ్లు వచ్చే విధంగా చేస్తామని చెప్పి ఒక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. స్టాండింగ్ క్రాప్ ఏదైతే ఉందో ఆ స్టాండింగ్ క్రాప్కి ఏమీ నష్టం జరగకుండా ఆ రైతులందరికీ కూడా ఈరోజు నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితి. దాని తర్వాత ఏదైతే మరమ్మతులు గేట్లు ఏదైతే ఉందో ఆ గేట్లు కూడా చూస్తున్నారు. ఈ రోజు మనకు ఇరవై ఐదు టీఎంసీ మొన్న గేట్ కొట్టుకుపోవడం వల్ల మన ఇరవై టీఎంసీ తగ్గిపోవడం, అదే రకంగా శాశ్వతంగా గేట్లు లీకేజ్ కానీ పాత గేట్లు ఎప్పుడో పెట్టిన గేట్లు మెయింటెనెన్స్ గత ప్రభుత్వం ఐదేళ్లు ఏది కూడా చేయకపోవడం, ఇవన్నీ కూడా కారణాల చేత అక్కడ వాళ్ళ ప్రాంతంలో కూడా రబీకి నీళ్లు ఇవ్వద్దని చెప్పి కర్ణాటక ప్రాంతంలో కూడా రైతులకు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా ఆ రిపేర్లు అయిన వెంటనే మళ్ళీ నెలకే మనకు తాగడానికి నీళ్లకు ఎల్ఎల్సీ ద్వారా నీళ్లు తీసుకొస్తాం. ఉన్నటువంటి స్టాండింగ్ క్రాప్ ఏదైతే ఉందో ఆ స్టాండింగ్ క్రాప్కు జనవరి పదవ తేదీ వరకు నీళ్లు సాగునీరు వస్తాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కొత్తగా వేసుకునేటువంటి ఆ యొక్క రైతులకు మాత్రం వద్దు అని చెప్తున్నాం. ఎందుకంటే ఇంకా స్టాండింగ్ క్రాప్కి రబీకి తీసుకొని వస్తాం. ఇక మా ప్రాంతంగా మా ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు నేను గతంలో కూడా చెప్పాను మీకు, ఇక్కడ ఒక ఒక సిస్టమ్ ఉంది. ఇక్కడ సిస్టమ్ తగ్గట్టు నేను అన్న ఎల్ఎల్సీనా జీడిపినా మీకు అనవసరం. ఒకటి రైతులకు మాత్రం మొక్కజొన్న పంట మాత్రం మొక్కజొన్న వేసుకున్న వాళ్ళ ప్రతి ఒక్క రైతుకు నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది.